మా పొలం నాటు పెట్టడానికి చూసారండి ఎలా రెడీ చేస్తున్నాడో రమేష్. వరి నాటు పెట్టడానికి చక్కగా రెడీ చేసేస్తున్నాడండి. మెత్తగా మేగళ్ళలాగా అయిపోతుంది మడి. ఇలా పెట్టగానే బతికిపోద్ది మొక్క. చాలా మంచిగా రెడీ చేస్తున్నాడండి, చాలా బాగా. హాయ్ అండి, ఇది మా నారుమడండి.
జరా నాటు కూడా వీకురి.
నాటేయడం కోసం రమేష్ రెడీ చేసి పెట్టేశాడు కదండి మడి. దానిలో నాటేయడం కోసం వచ్చారండి లక్ష్మి వాళ్ళు. ఈ లక్ష్మి వాళ్ళు, రమేష్ అందరూ ఉన్నారండి. నారు పీకుతున్నారు. ఇలా ఇలా నారు పీకి ఇలా కట్టలు కట్టి పక్కన పెట్టుకుని మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత దిగుతారండి మళ్ళీకి నాటేయడం కోసం. అది కూడా చూపిస్తాను చూడండి. ఈ కూలీలు ఎంత కష్టపడుతున్నారు. ఈ కష్టానికి తగ్గ ఫలితం రైతులు ఇవ్వాలండి. అసలు ఈ రోజుల్లో వీళ్ళకి కష్టానికి తగ్గ ఫలితం రావట్లేదండి. అందుకోసమే అసలు పనులు కూడా మానేసేసారు, ఎవరు చేయట్లేదు. పిలుస్తుంటే కూడా రావట్లేదండి పనులు చేయడానికి. అందువల్ల కూలీల కష్టం.
ఏం పడుతుందమ్మా మాకు? ఏం పడతలేదు. 300 200 అయితే మాకేం సరిపోతలేదు.
ఏం పడట్లేదు. ఏం పడంది పనులు చేసుకుంటేనే కదా పడేది మరి.
ఆ 300 200 అయితే నూనె ప్యాకెట్ వస్తలేదు.
ఏమ్మా
అది ఆ దుకాణంలో పోయినా కానీ ఏం పోయింది వస్తుంది
అక్కడ చెప్పు.
ఏమొస్తుందంటే?
రాదు.
150 60 160 170 పెడితే ఒక కిలో నూనె వస్తుంది.
కిలో నూనె.
అవును, వాస్తవం అది. మరి పండించిన వాళ్ళకి ఏమీ లేదు, మధ్యలో ఉన్న దళారులకే లాభం వస్తుందన్నమాట ఈ రోజుల్లో.
కూర్చున్నోడు బతుకులు నిబ్బ.
పండించి ఆరుగాలం కష్టపడే వాళ్ళకి ఏమీ లేదు, రైతు వారికి కూడా ఏమీ మిగలట్లేదమ్మా.
ఏం మిగులుతలేదు, ఏం మిగులుతలేదు,
ఇట్లా వచ్చి పనులు చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. దీనివల్ల నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉందండి.
మాట్లాడుంటే చెప్పండి.
మేము ఎందుకు చెప్పమే, వస్తుంది.
వస్తుందా మరి మీకు 100 రూపాయలు నూనె ప్యాకెట్
ఏం మిగులుతలేదు.
చెప్తున్నాం కదన్న, ఒక కిలో 20 రూపాయలు అయింది.
వస్తుందా?
నువ్వు ఏంటి ఉప్పు ప్యాకెట్
మసాలా సంచి పోవాలంటే ఒక మసాలా సంచి కూడా దొరుకుతలేదు అటు.
అవును, యూరియా దొరకట్లేదంట.
యూరియా దొరకలేదు అసలే,
యూరియా ఒకటి కొరత అయిపోయిందంటండి, యూరియా దొరకట్లేదంట. యూరియా కోసం పాప నాటేసే వాళ్ళు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి
యూరియా అసలే లేదు.
10 రూపాయలు ఎక్కువ
దీనివల్ల.
యూరియా మొత్తమే లేదు.
అన్నిటికీ రేట్లే ఉంది.